APPSC Group 2 కి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అయితే జస్ట్ ఇప్పుడే అఫీషియల్ అయితే రిలీజ్ అయింది. భారీ సంఖ్యలో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అర్హతలు ఏంటి, వయసు ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, సిలబస్ ఏంటి, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అప్లై చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా మన వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి గైస్. మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము కాబట్టి లైక్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో APPSCకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లోనే మనకి recruitment డీటెయిల్స్ అయితే పోస్ట్ చేస్తారు. నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేశాను చూడండి ఇక్కడ మనకి. సో వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే అప్లికేషన్స్ అనేవి మీరు ఆన్లైన్ లోనే సబ్మిట్ చేయాలి. 21st December 2023 నుంచి 10th January 2024 వరకు లాస్ట్ డేట్ అయితే ఉంది. అంటే ఈ రోజు నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి 10th వరకు మీకు లాస్ట్ డేట్ అయితే ఉంది. మీరు అప్లై చేసుకోవాలంటే psc.ap.gov.in అనే వెబ్సైట్ లోకి వెళ్ళి మీరైతే ఆన్లైన్ త్రూగా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఫస్ట్ టైం అప్లై చేసుకుంటే కనుక OTPR అయితే ఫస్ట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరైతే అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాలని చెప్పేసి క్లియర్ డీటెయిల్స్ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే దీనికి సంబంధించి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో మనకి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే డిఫరెంట్ టైప్ ఆఫ్ పోస్ట్ అయితే ఉంటాయి. ఎగ్జిక్యూటివ్ పోస్టులు మనకి 8 వేకెన్సీస్ ఉంటాయి. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల వివరాలు చూసుకుంటే టోటల్ మనకి 45 వేకెన్సీస్ అయితే ఉన్నాయి కదా. ఇక్కడ మీరు క్లియర్ గా చూడొచ్చు. ఇవి మనకి సిఎఫ్ పోస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. ఫ్రెష్ వేకెన్సీస్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు చూసుకుంటే 325 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే 521 వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ ఫ్రెష్ పోస్టులు అయితే ఉన్నాయని చెప్పేసి క్లియర్ అయితే ఇచ్చారు. సో మొత్తంగా ఆల్మోస్ట్ మనకి 1000 వరకు వేకెన్సీస్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇందులో మనకి ఏజ్ వివరాలు చూసుకున్నట్లయితే డిఫరెంట్ టైప్ ఆఫ్ జాబ్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. కొన్ని రకాల పోస్టులకు సంబంధించి 18 to 42 ఇచ్చారు. కొన్ని రకాల పోస్టులకు సంబంధించి 18 to 30 కూడా మనకి ఇక్కడ ఇవ్వడం మనం గమనించవచ్చు. మోస్ట్లీ మనకి 18 to 42 ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ జాబ్స్ అన్నిటికీ కూడా 18 to 42 అని చెప్పేసి ఇచ్చారు. కొన్ని జాబ్స్ కి మాత్రం స్పెసిఫిక్ గా 20 to 42 అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే 18 to 30 కూడా కొన్ని జాబ్స్ కి ఇచ్చారు. బట్ మనకి మోస్ట్లీ 18 to 42 మనకి ఇక్కడ చూడడానికి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉంటే, ఈ యొక్క ఏజ్ ఉంటే కనుక మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. శాలరీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి మోస్ట్లీ 25,000 రూపీస్ వరకు శాలరీస్ అనేవి స్టార్టింగ్ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ జాబ్స్ అన్నిటికీ కూడా 25,000 రూపీస్ స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఇది మనకి బేసిక్ పే అనమాట. కొన్ని జాబ్స్ కి సంబంధించి 40,000 ఉంది, కొన్ని జాబ్స్ కి సంబంధించి 34,000, కొన్ని జాబ్స్ కి సంబంధించి 25,000, ఇలా వ్యారీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మనం చూసుకుంటే 45,000 వచ్చే జాబ్స్ కూడా ఉన్నాయి, 44,000, 40,000 వచ్చే జాబ్స్ కూడా ఉన్నాయి. ఇవి మనకి బేసిక్ పే అనమాట. దీంతో పాటు ఇంకా చాలా రకాల అలవెన్సెస్ ఉంటాయి. ఆ అలవెన్సెస్ అన్ని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ శాలరీ అనేది వస్తుంది.
ఇక్కడ మనకి దానికి సంబంధించి వేకెన్సీస్ ఏ జాబ్స్ కి సంబంధించి ఎన్ని ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి వాటిని గమనించే ప్రయత్నం అయితే చేయండి గైస్. ఈ విధంగా మనకి వేకెన్సీస్ మాత్రం భారీ సంఖ్యలోని వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఇండియన్ సిటిజన్ అయినటువంటి క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు అనేసి క్లియర్ డీటెయిల్స్ లోనే ఇచ్చారు. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 7th December 2023 నాటికి మీకు ఈ యొక్క క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. ఇక్కడ మనకి క్వాలిఫికేషన్స్ లో క్లియర్ గా అయితే నోటీస్ చేయొచ్చు. ఎనీ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, must hold a bachelor's degree of any university in India అనేసి ఇచ్చారు. అంటే ఏదైనా బ్యాచెస్ డిగ్రీ అంటే డిగ్రీ వాళ్ళు బీటెక్ కానీ బి ఫార్మసీ కానీ లేదంటే ఏదైనా సమానమైనటువంటి డిగ్రీ కోర్సెస్ ఎవరైతే చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనేసి క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మోస్ట్లీ మనకి మొత్తం అన్ని కూడా బ్యాచెస్ డిగ్రీ కంప్లీట్ చేస్తే కనుక మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే పోస్ట్ కోడ్ నెంబర్ 7 కి మాత్రం స్పెషల్ గా క్వాలిఫికేషన్స్ తో పాటు మీకు ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా అడుగుతున్నారు. మిగతా జాబ్స్ కి అయితే అవసరం లేదు, కానీ పోస్ట్ కోడ్ నెంబర్ 7 కి మాత్రం మీకు క్వాలిఫికేషన్స్ తో పాటుగా ఇక్కడ మనకి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అడుగుతున్నారు. అవి ఒకసారి చూద్దాం. మెన్ కి అయితే 165 సెంటీమీటర్స్ మినిమం హైట్ అయితే ఉండాలి. చెస్ట్ వచ్చేసి 81 సెంటీమీటర్స్ అయితే మినిమం ఉండాలి. ఎక్స్పాన్షన్ 5 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఉమెన్ క్యాండిడేట్స్ కి సంబంధించిన హైట్ 152.5 సెంటీమీటర్స్ ఉండాలి. వెయిట్ వచ్చేసి 45.5 kgs అయితే మినిమం వెయిట్ అయితే ఉండాల్సి ఉంటుందనేసి ఇచ్చారు. ఐ విజన్ కూడా 6/6 నార్మల్ విజన్ అయితే ఉండాలనేసి క్లియర్ గా డీటెయిల్స్ లోనే ఇచ్చారు. సో మిగతా జాబ్స్ కి అయితే మాత్రం అవసరం లేదండి. ఈ విధంగా హైట్ కానీ వెయిట్ కానీ ఏమి చూడరు, కేవలం పోస్ట్ కోడ్ నెంబర్ 7 కి మాత్రమే హైట్ వెయిట్ ఇవన్నీ కూడా చూడడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ జోన్ 1 ఏంటి, జోన్ 2 ఏంటి, జోన్ 3, జోన్ 4 సంబంధించిన జిల్లాలు అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఏ జోన్ కిందకు వస్తున్నారో ఒకసారి చూసుకోండి. సో ఇక్కడ మనకి జిల్లాల పేర్లు కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో అలాగే మనకి SC, ST, BC, EWS candidates కి 5 years and physically handicapped వాళ్ళకి 10 years మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయనేసి కూడా ఇక్కడ క్లియర్ డీటెయిల్స్ ఇచ్చారు. How to apply, ఏ విధంగా అప్లై చేసుకోవాలో డీటెయిల్ గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దీన్ని బేస్ చేసుకుని జాగ్రత్త అప్లికేషన్స్ పెట్టుకోండి. అప్లై ఫీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 250 రూపీస్ అనేది అందరూ కామన్ గా అయితే పే చేయాలి. మిగతా 80 రూపీస్ అనేది ఎవరికి లేదు అంటే SC, ST, BC, physically handicapped, ex service candidates కి 80 రూపీస్ అప్లికేషన్ ఫీ అనేది లేదు. రిమైనింగ్ క్యాండిడేట్స్ అందరూ 250 రూపీస్ ఫీతో పాటు 80 రూపీస్ కూడా మీరు ప్రాసెసింగ్ ఫీ కింద పే చేయాల్సి అయితే ఉంటుందనేసి క్లియర్ గా అయితే ఇచ్చారు. మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, దగ్గరలోనే సెంటర్స్ అయితే ఉన్నాయి గైస్. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, కడప, శ్రీ సత్యసాయి, అనంతపూర్, నంద్యాల అండ్ కర్నూలు. సో మీకు దగ్గరలో ఉన్నటువంటి లొకేషన్ కి వెళ్ళి మీరు ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. OMR sheet base కింద మనకి ఎగ్జామ్ అయితే ఈసారి కండక్ట్ చేయబోతున్నారు.
మనకి ఇక్కడ వేకెన్సీస్ అయితే బ్రేకప్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, బ్రేకప్ వేకెన్సీస్ అన్ని కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటని చెప్పేసి ప్రాపర్ గా అయితే ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి గైస్. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, వేకెన్సీస్ అయితే మాత్రం మీకు ఫర్ ఎగ్జాంపుల్ కింద నేను ఒకటి చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇక్కడ మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి కదా. సో ఈ యొక్క వేకెన్సీస్ లో మనకి zone 1, zone 2, zone 3, zone 4 అని చెప్పేసి ఉన్నాయి కదా. ఇక్కడ మనకి ఏవైతే లోకల్ అని చెప్పేసి ఉన్నటువంటి వేకెన్సీస్ ఉన్నాయో ఈ యొక్క లోకల్ వేకెన్సీస్ అన్ని కూడా ఆ సంబంధిత జోన్ వాళ్ళు మాత్రమే దానికి పోటీ పడతారు. కానీ ఏవైతే మనకి ఇక్కడ ఓపెన్ జోన్ అని చెప్పేసి కనిపిస్తున్నాయి కదా, ఓపెన్ జోన్. సో ఈ యొక్క ఓపెన్ జోన్ లో ఉన్నటువంటి పోస్టులకి మీరు జోన్ 1 అయినా 2 అయినా 3 అయినా 4 అయినా ఎవరన్నా సరే ఈ యొక్క ఓపెన్ జోన్ పోస్టులకి అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. కానీ ఓన్లీ ఏవైతే లోకల్ సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయో ఆ సంబంధిత జోన్ వాళ్ళు మాత్రమే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి. దాన్ని బేస్ చేసుకుని మీరు దేనికి అప్లై చేసుకోవాలి ఏంటని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. సెలక్షన్ ప్రాసెస్ లో మనకి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ముందుగా మనకి ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ చూసుకుంటే జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ నుంచి అయితే ఉంటుంది. టోటల్ మీకు 150 questions, 150 marks, 150 minutes time అయితే ఇస్తారు. నెగిటివ్ మార్క్స్ 1/3 అయితే ఉంటుంది అనేసి ఇచ్చారు. వన్స్ ఇందులో క్వాలిఫై అయిపోయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇందులో 2 పేపర్స్ అయితే ఉంటాయి, పేపర్ 1, పేపర్ 2. పేపర్ 1 చూసుకుంటే మనకి social history of Andhra Pradesh, that is the history of social and cultural movement in Andhra Pradesh. దాంతో పాటుగా సెకండ్ టాపిక్ వచ్చి general overview of the Indian constitution. 150 questions ఉంటాయి, 150 marks, 150 minutes time ఇస్తారు. తర్వాత పేపర్ 2 చూసుకుంటే Indian and AP economy, science and technology, 150 questions, 150 marks, 150 minutes time ఇస్తారు. 300 మార్క్స్ అయితే పేపర్ అయితే ఉంటుంది. ఇందులో కూడా మనకి కామన్ గా 1/3 అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయనేసి క్లియర్ గా అయితే ఇచ్చారు. సిలబస్ అంతా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సిలబస్ అంతా కూడా ప్రింట్అవుట్ తీసుకొని జాగ్రత్త ప్రిపేర్ అయినట్లయితే ఈజీగా మీరు క్రాక్ చేసుకోవచ్చు జాబ్ ని. ఓకే, సో ఇది ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.